దేశవ్యాప్తంగా ఇప్పుడు deliminatation అంశం మీద జోరుగా చర్చ సాగుతోంది. కేంద్రంలోని ఎన్డీఏ సర్కారు ఈ విషయంలో పట్టుదలగా ముందుకు పోతూ ఉండడంతో దక్షిణాదిలోని విపక్ష పార్టీలన్నీ ఒక్కటై డీలిమిటేషన్కి వ్యతిరేకంగా పోరాడాలని నిర్ణయాన్ని తీసుకున్నాయి. ఈ క్రమంలో ఇటీవల తమిళనాడు రాజధాని చెన్నై వేదికగా deliminatation అంశంపై ముఖ్యమంత్రి stalin అధ్యక్షతన ఒక అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించారు. దీనికి తెలంగాణ, కేరళ, పంజాబ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటుగా కర్ణాటక నుండి deputy C M D K Shivakumar, B R S party తరఫున కేటీఆర్ తదితర కీలక పార్టీల నేతలు హాజరు కావడంతో ఈ సమావేశం రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ సమావేశానికి హాజరైన ప్రతినిధుల పేర్లను ఇంగ్లీష్తో పాటు స్థానిక భాషలో నేమ్ ప్లేట్స్ ద్వారా పెట్టడంతో తాము భాషా వైవిధ్యానికి పెద్దపీట వేస్తున్నామని నేతలు చెప్పుకొచ్చారు. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది రాష్ట్రాలకు వాటిల్లే నష్టంపై ఈ సమావేశంలో నేతలు లోతుగా చర్చించారు. అసలు deliminatation వివాదంపై కొనసాగుతున్న వివాదం ఏంటి? ఈ విషయంలో ఎవరి వాదన సమంజసం? దీంతో దక్షిణాదికి తీరని అన్యాయం జరగనుందా?
దేశంలోని అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల సరిహద్దులు నిర్ణయించి ఏ నియోజకవర్గంలో ఎంతమంది జనాభా ఉండాలి, ఏ ఏ గ్రామాలు, మండలాలు ఆ నియోజకవర్గంలో ఉండాలో నిర్ణయించే ప్రక్రియను పునర్విభజన లేదా deliminatation అంటారు. ఒక లోక్సభ నియోజకవర్గంలో లక్ష మంది ఒక ఎంపీని ఎన్నుకుని మరో నియోజకవర్గంలో పాతిక లక్షల మంది ఒకే ఎంపీని ఎన్నుకోవడం కాకుండా ప్రతి ఓటుకి సమాన విలువ ఉండాలన్న సిద్ధాంతం ప్రకారం ఈ ప్రక్రియ జరుగుతుంది. deliminatation కమిషన్ అనే ఒక వ్యవస్థను కేంద్రం ఏర్పాటు చేస్తుంది. మన దేశంలో పదేండ్లకోసారి జనాభా లెక్కలు తీస్తున్నాం. ఆ జనాభా లెక్కల ప్రకారం deliminatation కమిషన్ సీట్ల సంఖ్యను పెంచుతూ వచ్చింది. ఈ క్రమంలో స్వాతంత్ర్యం వచ్చాక ఇప్పటికీ నాలుగు సార్లు deliminatation జరిగింది. తొలిసారి పంతొమ్మిది వందల యాభై ఒకటి సెన్సస్ ఆధారంగా పంతొమ్మిది వందల యాభై రెండులో లోక్సభ సీట్లు నాలుగు వందల ఎనభై తొమ్మిదిగా నిర్ధారించారు. రెండోసారి పంతొమ్మిది వందల అరవై ఒకటి సెన్సస్ ఆధారంగా పంతొమ్మిది వందల అరవై మూడులో లోక్సభ సీట్ల సంఖ్యను ఐదు వందల ఇరవై రెండుకి పెంచారు. మూడోసారి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెన్సస్ ఆధారంగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో లోక్సభ సీట్లను ఐదు వందల నలభై ఐదుకి పెంచారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వం deliminatation ప్రక్రియపై నిషేధాన్ని తీసుకువచ్చింది. ఆనాటి పరిస్థితుల్లో deliminatation జరిగితే ఉత్తరాదిలోని అసెంబ్లీ, లోక్సభ సీట్లు మరింత పెరుగుతాయని, దీనివల్ల నాటి విపక్షాలకు ప్రాతినిధ్యం పెరుగుతుందని ఆమె అనుమానించారు. అదే సమయంలో Congress కు కంచుకోటలుగా ఉన్న తమిళనాడు మినహా దక్షిణాది రాష్ట్రాల్లో సీట్లు తగ్గి తనకు ఎదురుదెబ్బ తగులుతుందని ఆమె భావించారు. కానీ ప్రతిపక్షాలు మాత్రం జనాభా ప్రాతిపదికన deliminatation చేయాలని అప్పట్లో కేంద్రం మీద ఒత్తిడి తెచ్చాయి. కానీ లోక్సభ, అసెంబ్లీలో తమ మెజారిటీని నిలుపుకున్నంత కాలం డీలిమిటేషన్ను పెండింగ్లో పడేయాలని భావించిన ఇందిరాగాంధీ రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారమే తదుపరి deliminatation జరగాలని పేర్కొంటూ ఈ అంశాన్ని పక్కన పెట్టేశారు. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి deliminatation జరగలేదు. అయితే నాటి ఇందిర నిర్ణయాన్ని ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యగా విపక్షాలు నిరసించాయి. తమ గొంతు నొక్కి అధికారాన్ని నిలుపుకోవడానికి ఇందిర ప్రయత్నిస్తోందని వారు ఆరోపించారు. ఇక రెండు వేల ఒకటిలో జనాభా లెక్కల ప్రకారం రెండు వేల రెండులో deliminatation కమిషన్ ఏర్పాటైంది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఉత్తరాదిలో జనాభా పెరిగి దక్షిణాదిలో జనాభా తగ్గింది కనుక సీట్ల సంఖ్య పెంచకుండా నియోజకవర్గాల పరిధుల్లో మార్పులకే పరిమితం కావాలని పలు పార్టీలు అభిప్రాయపడ్డాయి. దానితో ఏకీభవించిన నాటి వాజ్పేయి నాయకత్వంలోని ఎన్డీఏ సర్కార్ రెండు వేల ఒకటి సెన్సస్ ఆధారంగా రెండు వేల రెండులో సీట్లను పెంచకుండా నియోజకవర్గాల పరిధిలో కొన్ని మార్పులు మాత్రమే పరిమితమైంది. అదే సమయంలో deliminatation మీద ఉన్న నిషేధాన్ని రెండు వేల ఇరవై ఆరుకి వాయిదా వేసింది. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఆరు తర్వాత జరిగే మొదటి జనాభా లెక్కల ప్రకారమే తదుపరి సీట్ల సంఖ్య పెంపు జరగాల్సి ఉంది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ కారణంగా దేశంలో జరగాల్సిన జనాభా గణన జరగలేదు. ఈలోపు దేశంలో కులగణన జరగాలంటూ Congress పార్టీ డిమాండ్ చేయడంతో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ నాలుగేళ్లుగా కేంద్రం జనాభా లెక్కలను వాయిదా వేస్తూ వస్తోంది. రెండు వేల ఇరవై ఆరు తర్వాత జరిగే జనగణన తర్వాతే deliminatation అని రాజ్యాంగంలో పొందుపరిచిన నేపథ్యంలో రెండు వేల ముప్పై ఒకటిలో జనాభా లెక్కల తర్వాతే లోక్సభ సీట్ల పెంపు చేపట్టాలి. ఈ లెక్కన పెరిగిన సీట్లు రెండు వేల ముప్పై నాలుగులో జరిగే సార్వత్రిక ఎన్నికల్లోనే అమల్లోకి వస్తాయి. అయితే మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ సర్కార్ రెండు వేల ముప్పై నాలుగు వరకు ఆగకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే సీట్లు పెంచేందుకు ప్రయత్నం చేస్తోందని, అది ఉత్తరాదిలో బలమున్న బీజేపీకి మేలు చేస్తుందని విపక్షాలు అనుమానిస్తున్నాయి. కేంద్రం వచ్చే సంవత్సరంలో జనాభా లెక్కలు తీసి ఆ లెక్కల ప్రకారం వచ్చే ఏడాది చివరి నాటికి deliminatation ప్రక్రియ పూర్తి చేసి తద్వారా రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే సీట్లు పెరిగేలా చేయబోతోందని Congress తదితర విపక్షాల ఆరోపణ. deliminatation కమిషన్ నిర్వహించే లోక్సభ, శాసనసభ నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి బీజేపీయేతర పార్టీల నుండి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. జనాభా ప్రాతిపదికన deliminatation చేస్తే దీని ప్రభావం దక్షిణాది రాష్ట్రాలపైన తీవ్రంగా పడుతుందని, దక్షిణాది రాష్ట్రాలు నష్టపోయే అవకాశం ఉందని పలువురు దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ cmrevanthreddy కూడా deliminatation పైన తమ నిర్ణయాన్ని వ్యక్తం చేశారు. deliminatation ద్వారా లోక్సభలో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం కోల్పోతుందని, ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. లోక్సభలో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యాన్ని ప్రస్తుతం ఉన్న ఇరవై నాలుగు శాతం నుండి ముప్పై మూడు శాతానికి పెంచాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. దేశంలో అసమానతలను సృష్టించడానికి జరుగుతున్న ప్రయత్నంగా దీనిని ఆయన అభివర్ణించారు. అన్యాయమైన సరిహద్దుల విభజనను అమలు చేయకుండా బీజేపీని ఆపాలని రేవంత్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక ఇదే సమయంలో మరోమారు హైదరాబాద్ వేదికగా జేఏసీ సమావేశాన్ని నిర్వహించడానికి రేవంత్ రెడ్డి రెడీ అయ్యారు. ఈ క్రమంలోనే తాజాగా డీలిమిటేషన్కు సంబంధించి రేవంత్ రెడ్డి శరవేగంగా దూకుడు నిర్ణయాన్ని తీసుకున్నారు. దక్షిణాదికి నష్టం చేసి ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువ సీట్లు పెరిగే విధంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తోందని విమర్శలు వెల్లువగా మారిన వేళ సభలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి deliminatation పైన తమ బలమైన స్టాండ్ను కేంద్రానికి తెలియజేయనున్నారు.
మరోవైపు మహిళా రిజర్వేషన్ బిల్లు రెండు వేల ఇరవై ఏడు తర్వాత అమలు కావాల్సి ఉంది. దీనికి సంబంధించిన బిల్లును పార్లమెంటు ఇప్పటికే ఆమోదించింది. దీంతో రెండు వేల ఇరవై ఆరులో జరిగే deliminatation ప్రకారం పెరిగిన సీట్లను మహిళలకు కేటాయిస్తే ఇప్పుడున్న పురుష ఎంపీల సంఖ్యను యథాతథంగా కూడా ఉంచొచ్చునని కూడా కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు విపక్షాలు అనుమానిస్తున్నాయి. deliminatation మీద విపక్షాలు చెబుతున్న గణాంకాలు తెలుసుకోబోయే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. మరి deliminatation మీద విపక్షాల వాదన ఒకలా ఉంటే కేంద్ర ప్రభుత్వం వాటిని కొట్టి పారేస్తోంది. ఉత్తరం దక్షిణం అనే తేడాను చూపుతూ కొన్ని పార్టీలు తమ తమ రాష్ట్రాల్లో దశాబ్దాలుగా అవినీతి, కుటుంబ పాలనను కొనసాగిస్తున్నాయని బీజేపీ పెద్దలు విమర్శిస్తున్నారు. ఆయా పార్టీలు తమ ఉనికి కోసమే ఈ వాదనను లేవనెత్తుతున్నాయని వాదిస్తున్నారు. మరి దీనిపై ఎవరి వాదనలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
deliminatation మీద విపక్షాలు చెబుతున్న లెక్క ప్రకారం రెండు వేల ఇరవై ఆరు నాటి జనాభా ప్రకారం లోక్సభ సీట్లు పెంచితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇప్పుడున్న ఐదు వందల నలభై మూడు సీట్లు ఎనిమిది వందల నలభై ఎనిమిదికి పెరుగుతాయి. అప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇప్పుడున్న సీట్లు ఎనభై నుంచి నూట నలభై మూడు కాబోతున్నాయి. అంటే అరవై మూడు సీట్లు పెరిగినట్లు. అలాగే బీహార్లో ఇప్పుడు నలభై సీట్లుండగా అవి డెబ్బై తొమ్మిది సీట్లు కాబోతున్నాయి. రాజస్థాన్లో ఇరవై ఐదు సీట్లు ఏకంగా యాభై కాబోతున్నాయి. మహారాష్ట్రలో నలభై ఎనిమిది నుంచి డెబ్బై మూడుకి, పశ్చిమ బెంగాల్ నలభై రెండు నుంచి అరవైకి, గుజరాత్లో ఇరవై ఆరు నుంచి యాభై మూడుకి సీట్లు పెరుగుతాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలిపి నలభై రెండు సీట్లుండగా అవి యాభై నాలుగు సీట్లకు, తమిళనాడులో ముప్పై తొమ్మిది సీట్లు నలభై తొమ్మిదికి, కర్ణాటకలోని ఇరవై ఎనిమిది నుంచి నలభై ఒకటికి పెరగనుండగా కేరళలో ఇరవై సీట్లు అలాగే ఉండబోతున్నాయి. ఈ లెక్కన మొత్తం దక్షిణాది నుంచి కేవలం నూట అరవై నాలుగు మంది ఎంపీలే ఉండగా కేవలం యూపీ, బీహార్ రెండు రాష్ట్రాల నుంచే రెండు వందల ఇరవై రెండు మంది ఎంపీలు వస్తారు. ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అరవై మూడు ఎంపీ స్థానాలు పెరుగుతుంటే మొత్తం దక్షిణ భారతం అంతా కలిపి కేవలం ముప్పై ఐదు సీట్లే పెరుగుతాయి.
ఇదే జరిగితే దక్షిణాది రాష్ట్రాల వాటా ఇప్పుడున్న ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం నుండి పంతొమ్మిది పాయింట్ మూడు శాతానికి తగ్గే ప్రమాదం ఉందనేది విపక్షాల వాదన. ఇదే జరిగితే పార్లమెంటులో దక్షిణాది గొంతు నొక్కేస్తారని వారు ఆందోళన చేస్తున్నారు. కనుక మొత్తం సీట్లలో తమకు ముప్పై మూడు శాతం వాటా అంటే రెండు వందల డెబ్బై రెండు సీట్లు ఉండాల్సిందేనని దక్షిణాది పార్టీలు కోరుతున్నాయి. పంతొమ్మిది వందల యాభై రెండులో లోక్సభ సీట్ల సంఖ్య నాలుగు వందల ఎనభై తొమ్మిది కాగా దక్షిణాది వాటా ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదుగా ఉండగా పంతొమ్మిది వందల అరవై ఏడు నాటి deliminatation వల్ల దక్షిణాది సీట్ల శాతం ఇరవై నాలుగు పాయింట్ ఒకటి మూడు శాతానికి పడిపోయిందని ఆ పార్టీ లెక్క చెబుతున్నాయి. అంటే దక్షిణాది వాటా మరింత తగ్గి ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఐదు శాతానికి పరిమితమైందని వారు లెక్క తేల్చారు. రెండు వేల ఇరవై ఆరు నాటి లెక్కలతో తమ వాటా పంతొమ్మిది పాయింట్ మూడు శాతానికి పడిపోతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్రం చేయబోతున్న deliminatation వల్ల దక్షిణాదికి రాజకీయ ప్రాతినిధ్యంతో పాటు ఆర్థికంగా నష్టం జరగబోతుందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. దేశం ఖజానాకు దక్షిణాది ఇచ్చేది ఎక్కువగా, కేంద్రం నుంచి తిరిగి పొందేది తక్కువగా ఉందని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. పన్నుల రూపంలో తెలంగాణ నుంచి కేంద్రానికి రూపాయి చెల్లిస్తే తిరిగి వస్తున్న వాటా కేవలం నలభై రెండు పైసలేనన్నారు. మరోవైపు బీహార్ రాష్ట్రం రూపాయి పన్ను కట్టి కేంద్రం నుంచి ఆరు రూపాయలు పొందుతోందన్నారు. ఇదే తీరున యూపీ తాను కట్టే రూపాయికి బదులుగా రెండు పాయింట్ సున్నా మూడు పైసలు తీసుకుంటోందని లెక్క చెప్పారు. deliminatation కారణంగా దేశ జీడీపీ ముప్పై ఆరు శాతం వాటా ఉన్న దక్షిణాది రాష్ట్రాలు ఆర్థికంగా, రాజకీయంగా వివక్షతకు గురవుతున్నాయని, ఇది కేంద్రీకృత పాలనకు దారితీస్తుందని సూచించారు. deliminatation మూలంగా ప్రపంచపు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ప్రజాస్వామ్యం మందబలాన్ని బట్టి నిర్ణయించబడుతుందని, దీర్ఘకాలంలో ఇది నియంతృత్వానికి దారితీసే ప్రమాదముందని BRS నేత కేటీఆర్ ఆందోళన వ్యక్తం చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీమాంధ్ర ప్రతినిధులు తక్కువ ఎమ్మెల్యేలున్న తెలంగాణ మీద దశాబ్దాల పాటు పెత్తనం చేశారని గుర్తు చేశారు. డీలిమిటేషన్కు వ్యతిరేకంగా పోరాడేందుకు విపక్షాలు ఏర్పాటు చేసిన తొలి జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశంలో నేతలంతా ఏకగ్రీవంగా ఐదు అంశాల తీర్మానాన్ని ఆమోదించారు. ప్రజాస్వామ్య స్వభావాన్ని మెరుగుపరిచేలా deliminatation ప్రక్రియ పారదర్శకంగా సాగాలని, ఈ విషయంలో కేంద్రం, దేశంలోని అన్ని రాష్ట్రాల్లోని పార్టీలు, ప్రభుత్వాలు, ఇతర భాగస్వాములతో చర్చించాలని వారు డిమాండ్ చేశారు. అలాగే నలభై రెండు, ఎనభై నాలుగు, ఎనభై ఏడవ రాజ్యాంగ సవరణలు దేశ జనాభా నియంత్రణ చర్యల్ని సమర్థవంతంగా అమలు చేసిన రాష్ట్రాలను ప్రోత్సహించాలని సూచిస్తున్నాయని, అయితే దేశంలో జనాభా స్థిరీకరణ లక్ష్యం పూర్తి కానందున పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ఆధారంగా మరో ఇరవై ఐదేళ్లు నియోజకవర్గాల సంఖ్యను ఇలాగే కొనసాగించి అందుకు రాజ్యాంగ సవరణ చేయాలని తీర్మానించారు. deliminatation విషయంలో కేంద్రం మీద పోరాడేందుకు జేఏసీలోని పార్టీల ఎంపీలు పార్లమెంటులో ఉమ్మడి వ్యూహంతో ముందుకు సాగాలని, ప్రధానికి ఒక వినతి పత్రాన్ని సమర్పించాలని నిర్ణయించడంతో పాటు తమ రాష్ట్రాల అసెంబ్లీలలో deliminatation మీద ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపడంతో పాటు డీలిమిటేషన్పై న్యాయ నిపుణులు కమిటీని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. తొలి సమావేశానికి కొనసాగింపుగా హైదరాబాద్లో రెండవ భేటీని నిర్వహించాలని కూడా చెన్నై సమావేశంలో నిర్ణయించారు. కాగా deliminatation అంశం మీద కేంద్ర హోంమంత్రి అమిత్ షా తన తాజా కోయంబత్తూర్ పర్యటనలో స్పష్టతనిచ్చారు. deliminatation వల్ల దక్షిణాదికి అన్యాయం జరగదని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రక్రియలో దక్షిణాదిలోని ఏ రాష్ట్రమూ ఒక్క లోక్సభ సీటును కోల్పోదని, పైగా సీట్లు పెరుగుతాయని క్లారిటీ ఇచ్చారు. దీనిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ deliminatation మీద ఇంకా కేంద్రం ఏ నిర్ణయమూ తీసుకోలేదని, వచ్చే ఏడాది జరిగే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజా వ్యతిరేకత నుంచి బయటపడేందుకు stalin ఈ అంశాన్ని ముందుకు తెచ్చి వివాదం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఇక దీనిపై కేంద్రంలోని పలువురు బీజేపీ నేతలు తమ అభిప్రాయాలు వెలిబుచ్చారు. deliminatation జరిగితే నియోజకవర్గ సరిహద్దులు మారతాయని, దీనివల్ల తమకు అనుకూల ఓటింగ్ ఉన్న ప్రాంతాలు వేరే నియోజకవర్గంలోకి పోతాయనే Congress గగ్గోలు పెడుతోందని వారు ఆరోపించారు. దశాబ్దాలుగా Congress ఒక వ్యూహం ప్రకారం ముస్లిం జనాభా అధికంగా ఉన్న ప్రాంతాలను కొన్ని నియోజకవర్గాల్లోనే కేంద్రీకరించేలా చేశారని, ఓటర్ల సంఖ్య కూడా ఒక్కో స్థానంలో ఒకలా ఉందని వారు వివరిస్తున్నారు. ఉదాహరణకు హైదరాబాద్ నియోజకవర్గంలోని కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఆరు లక్షల పన్నెండు వేల ఏడు వందల మంది ఓటర్లుండగా చార్మినార్ నియోజకవర్గంలో కేవలం లక్షా తొంభై ఆరు వేల ఓటర్లే ఉన్నారని వీరు వివరిస్తున్నారు. మరోవైపు కేరళ లోక్సభ సీట్లలో సగటున పద్దెనిమిది లక్షల మంది ఓటర్లుండగా రాజస్థాన్లో ముప్పై మూడు లక్షల ఓటర్లున్నారు. ఈ తేడాలన్నీ సరిచేసేందుకే deliminatation కావాల్సిందేనని బీజేపీ తేల్చి చెబుతోంది. ఇక deliminatation మీద దేశంలోని పార్టీలన్నీ మూడు వర్గాలుగా చీలిపోయాయి. వీటిలో బీజేపీతో పాటు దాని మిత్రపక్షాలైన షిండే శివసేన, జేడీయూ వంటి పార్టీలు అనుకూలంగా ఉండగా Congress, డీఎంకే, ఆప్, BRS, కమ్యూనిస్టు పార్టీలు వంటి పార్టీలు ఇప్పటికే వ్యతిరేకిస్తున్నాయి. deliminatation వల్ల నిజంగా నష్టముంటే తాము నిలదీస్తామని TDP, Janasena ప్రకటించాయి. కాగా deliminatation మీద అఖిలపక్షం ఏర్పాటు చేయాలని ఒడిషా మాజీ సీఎం నవీన్ పట్నాయక్ వ్యాఖ్యానించగా, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్లు చెన్నై సమావేశానికి దూరంగా ఉండిపోయారు. అయితే Congress పార్టీ ఇంకా తన వైఖరిని అధికారికంగా బయట పెట్టలేదని, నిజంగా ఆ పార్టీ డీలిమిటేషన్ను వ్యతిరేకిస్తే చెన్నై సమావేశానికి రాహుల్, ప్రియాంక గాంధీలను పంపాల్సిందని కొందరు ఉత్తరాది నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. దక్షిణాదిలో ఉత్తరాది పెత్తనం అని రచ్చ చేస్తున్న Congress నేతలు ఈ మాట తమ రాష్ట్రాల్లో చెప్పగలరా అని వారు నిలదీస్తున్నారు. మోదీ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో కొత్త పార్లమెంటు భవనం కడుతున్నప్పుడే ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది ఎంపీలు కూర్చునేందుకు ఏర్పాట్లు చేశారని, deliminatation తర్వాత ఆ మేర సీట్లు పెరుగుతాయని తెలిసినా కావాలనే సీట్లు పెంచొద్దంటూ Congress నేతలు మాట్లాడడమేంటని వారు నిలదీస్తున్నారు. కాగా deliminatation వ్యవహారంపై ఏపీ డిప్యూటీ సీఎం Janasena అధినేత పవన్ కళ్యాణ్ కూడా స్పందించి కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. డీలిమిటేషన్లో దక్షిణాది సీట్లు తగ్గకూడదు, నేను కూడా అదే కోరుకుంటున్నానని స్పష్టం చేశారు. అలాగే ఎన్డీఏ కూటమి సభ్యుడిగా చెబుతున్నా దక్షిణాదికి సీట్లయితే ఖచ్చితంగా తగ్గవు అని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ భరోసా ఇచ్చారు. నియోజకవర్గాల పునర్విభజనపై ఎలాంటి ప్రకటన రానప్పుడు ముందస్తు నినాదాల విభజనకు దారితీస్తాయని గుర్తు చేశారు. నియోజకవర్గాల పునర్విభజన జరగనప్పుడు ముందే రాద్ధాంతం చేయడం వల్ల ప్రయోజనం ఉండదని, తాను ఎప్పుడూ మాట మార్చలేదని, ప్రజలపై బలవంతంగా ఇతర భాషలను రుద్దే ప్రయత్నాన్ని తాను ఖచ్చితంగా వ్యతిరేకిస్తానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. వివిధ రాజకీయ పార్టీల అధినేతలు కూడా దీనిపై తమ అభిప్రాయాలు కుండబద్దలు కొడుతున్నారు. సౌత్ రాష్ట్రాలకు ఎలా చూసుకున్నా నష్టం తప్పదన్న వాదనలే వినిపిస్తున్నాయి. జనాభా నియంత్రణ పాటించడమే దక్షిణాది శాపమా? రెండు వేల ఇరవై ఆరు తర్వాత జరగబోయే జనాభా లెక్కలే ప్రాతిపదికగా తీసుకుంటే జరిగే నష్టం పూడ్చేదెవరు? దక్షిణాది రాష్ట్రాల రాజకీయ ప్రాధాన్యం ఏమైపోవాలి అనే ప్రశ్నలకు స్పష్టమైన సమాధానం దొరకట్లేదు. ఏ రాష్ట్రంలోనూ సీట్లు మాత్రం తగ్గవు అని అమిత్ షా అంటున్నా మరి ఏ ప్రాతిపదికన పునర్విభజన చేస్తారు అనే చిక్కు ప్రశ్నలకు సమాధానాలు దొరకాల్సి ఉంది.